Hi friends, welcome back to our channel Esha Foods. ఈరోజు మనం బియ్యం పిండితో ఇంట్లో ఉండే ఐటమ్స్తోని పప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మా సైడ్ అయితే వీటిని పప్పు చెక్కలు అంటారండి, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అర కేజీ వరిపిండికి సరిపడా పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తక్కువ టైం ఉన్న వాళ్ళైతే అరగంట సేపు, ఒక గంట సేపు నానబెట్టుకోండి. అదే ఎక్కువ టైం ఉన్న వాళ్ళైతే ఒక ఫోర్ నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పులు పెసరపప్పు వేయాలని కాదండి, శనగపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి అర కేజీ వరిపిండిని బాగా జల్లించి వేసుకోవాలి. ఏవి ఉండలు లేకుండా నీట్గా జల్లించి వేసుకోవాలి. మేము ఇక్కడ ముందునే జల్లించి పెట్టుకున్నాం. ఇలా ఒక దాంట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ఏదైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్నామో పెసరపప్పు సగ్గుబియ్యాన్ని దాన్ని వేసుకొని నీట్గా పిండి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్టు. ఇంతసేపు నానబెడితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు నాన్న మనకి అప్పడాలు అనేవి గట్టిగా గట్టిగా అయిపోతాయి. తర్వాత మనము మన దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవాలి. వేడి చేసి మేమైతే ఇక్కడ నూనె వేడి చేసి పెట్టుకున్నాం. దాన్ని తీసుకొని మొత్తం పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నీట్గా కలుపుకోవాలి. ఏవి ఉండలు లేకుండా ముద్ద ముద్దగా కాకుండా స్మూత్గా మొత్తం పిండి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. వరిపిండే వాడాలండి, కంపల్సరీ వరిపిండే ఉండాలి దీనికి. మైదా వేస్తే గట్టిగా అయిపోతుంది. సో తర్వాత వచ్చేసి మా కొత్త కరివేపాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి దాన్ని. తర్వాత ఒక నాలుగు ఒక నాలుగు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. పచ్చిమిర్చి మళ్ళీ ఒక చిన్న అల్లం ముక్క వేసి నీట్గా మిక్స్ పట్టుకోండి. తర్వాత ఒక కొంచెం ఆ పిండికి సరిపడా నువ్వులు నువ్వులు తీసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నువ్వులు మంచి టేస్ట్ వస్తాయి కాబట్టి, హెల్దీ ఐటెం కాబట్టి నువ్వులు వాడుతున్నాం. తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసి బాగా కలుపుకోవాలి.
బాగా ఘాటు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. బాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మళ్ళీ ఆ ముద్ద అక్కడికక్కడ ఉండిపోయి ఒకదానికే బాగా ఘాటుగా అనిపిస్తుంది కాబట్టి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ చూసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూసినట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని ఆ పిండి అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. వాటర్తో ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఎక్కువ వాటర్ అయిపోయిందంటే మళ్ళీ ముద్దగా అయిపోతుంది కాబట్టి మరీ ముద్దగా అవసరం లేదు. లైక్ మనం బాల్స్ చేయడానికి ఈజీగా వచ్చేలాగా చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా సాల్ట్ అదంతా చూసుకుంటూ సరిపోకపోతే ఇంకోసారి వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఘాటు అన్నీ సరిపోయేలాగా. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు కదండి ఇవి. సో ఘాటు అంటే తక్కువ వేసుకోండి, అప్పుడే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు స్నాక్ ఐటమ్ అనేది. ఈలోపు బయట తుఫాన్ కదండి, ఎలా ఉందో ఒక్కసారి చూసి వచ్చేద్దాం. క్లైమేట్ అయితే చాలా బాగుందండి అసలు, భలే వేస్తుంది బయట గాలి, చెట్లు. మాకైతే చుట్టూ చెట్లు ఉంటాయండి, చాలా చల్లగా కూల్గా ఉంది క్లైమేట్ అనేది. చూడండి ఎంత చల్లగా ఉందో. మీకు అక్కడ క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి కింద. తర్వాత పిండి అనేది ఇలా చూసారు కదా, ఇలా ముద్దగా వచ్చేసింది. ఇలా వాటర్ తక్కువ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి, మరీ ఎక్కువ వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా కలుపుకోవాలి మనం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా ఒక రౌండ్ చేసుకోవాలి. చూడండి ఇలా రౌండ్గా చేసుకోండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి వేసుకుంటే రౌండ్ అనేది బాగా వస్తుంది, మన చేతికి అంటుకోకుండా. ఒకసారి చూసుకోండి ఉండ చేసుకోవడానికి వస్తుందో లేదో, లేకపోతే విడిపోతుందో ఒకసారి చూసుకొని, ఒకవేళ అడ్జస్ట్ అవ్వకపోతే కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి.
తర్వాత ఇలా బాల్స్ చేసుకొని ఉండల కింద చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇలా చేస్తున్నప్పుడు ఆ ముద్ద అనేది పొడిగా అవ్వకుండా, పొడి బారకుండా ఏదైనా తడి క్లాత్ ఉంటుంది కదండి, తడి క్లాత్ని తడిపేసి ఆ ముద్ద పైన వేసేయండి. అప్పుడు అది తడిగా కా పొడిగా కాకుండా కొంచెం మనకు ఉండలు చేసుకునేలా వస్తుంది. పొడిగా అయిపోయిందంటే మనం అప్పడాలు చేసుకున్నప్పుడు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సరిగ్గా రాదు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఇలా వేసుకున్నాను. ఇలా కొన్ని ఉండలు చే ఇలా అన్ని ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ అప్పడాలు అనేవి మునిగేలా వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా మనం వేయించుకున్న ఆ చెక్కలకి అంటే ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది కాబట్టి సరిపడా వేసుకున్న ఆయిల్. తర్వాత నేను ఒక టిప్ చెప్తాను మీకు. ఇక్కడ అప్పడాలు ఒత్తుకోవడానికి కర్రలు లేకపోతే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అందులోకి దానికి టూ సైడ్స్ ఆయిల్ రాసుకొని ఆ ఉండ ఏదైతే పెట్టుకున్నామో దాన్ని పెట్టి ఒక ప్లేట్ కానీ లేదంటే ఏదైనా పప్పు గుత్తితో కానీ ఒత్తుకోండి. లేకపోతే ఒక పెద్ద పాలిథిన్ కవర్ తీసుకొని అందులోని మీరు చేసిన పిండి అంతా వేసి ఏమైనా షేపర్ ఉంటే ఆ షేపర్తోని కట్ చేసుకోవచ్చు. రౌండ్ కానీ మనకు నచ్చిన షేప్ అప్పడాలకు కావాల్సినంత షేప్ కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఈ ట్రిక్ ఉపయోగించాము, మాకైతే బాగా వచ్చింది. మాకైతే ఇది సింపుల్గా అనిపించింది. మీకేమైనా థాట్స్ వస్తే మీరు కూడా కామెంట్ చేయండి, ఇలా కూడా చేసుకోవచ్చని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము పప్పు గుత్తి ఉపయోగించాము. పప్పు గుత్తితో వీలు అవ్వట్లేదని తర్వాత ప్లేట్ ఉపయోగించాము. అలా చేసుకొని చేత్తో ఒత్తుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపో గట్ పెద్దగా లావుగా ఉండ ఉంటే అలా ఉంటే వేగడం కష్టమైపోతుంది కాబట్టి ఇలా చేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ టూ సైడ్స్ రాసుకోవాలండి. తర్వాత దాన్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చెప్పాను కదండి, బాగా ఆయిల్ అప్పడానికి పట్టేస్తుంది. సో ఎక్కువ కాకుండా దానికి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి. చేత్తో ఒత్తుకోవాలండి, మర్చిపోకండి. చేత్తో ఒత్తుకోకపోతే మధ్యలో ఉండిపోయి పిండి అనేది పైన తేలిపోతుంది తప్ప లోపల ఉడకదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఆయిల్ అది ఫ్రై చేస్తున్నప్పుడు మన అప్పడం అనేది ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టే చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తా తప్ప లోపల ఉడకదు. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటుంటే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాంటివి వరిపిండితో చాలా చాలా ఐటమ్స్ ఉంటాయండి. మీకేమైనా ఇలా చేయండి అలా చేయండి అని చెప్తే కామెంట్ చేస్తే మేము చేస్తామండి.
తర్వాత ఆయిల్ అంతా ఇంకిపోవాలండి. ఆయిల్ అప్పడం పట్టకుండా అలా కాసేపు ఉంచుకుని ఒక జల్లెడ ఎందులోనైనా తీసుకుని ఆయిల్ అంతా పోవాలండి అవన్నీ. సో ఇక్కడ అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. మీకు ఈ టిప్ కాకుండా ఇంకేమైనా కొత్తగా ఏమైనా ఉందంటే దాన్ని కామెంట్స్లో పెట్టండి, ఖచ్చితంగా ట్రై చేస్తాం మేము కూడా. వీడియో ఎక్కువ మంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకేమైనా కొత్త వంటకాలు ఏమైనా కావాలనుకుంటే మాకు కామెంట్లో మెన్షన్ చేయండి, కన్ఫామ్గా చేస్తాం మేము. అంతేనండి, చాలా చిన్నపిల్లలు బాగా ఇష్టపడే ఐటమ్ అండి ఇవి. చాలా సింపుల్గా అయిపోతాయని నేను చెప్పను, కానీ అయిపోతే చాలా బాగుంటాయి, తినడానికి కరకరలాడతాయి. మీరు కూడా ఎలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Follow for more videos. Thank you.